హే అమిగోస్, నేను మీ హరీష్ కక్కల. సో పైడితల్లమ్మ వారి పండగ అయితే చాలా అంటే చాలా ఘనంగా జరిగింది. అలాగే నేను మీకు చెప్పినట్టుగా మన ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు పైడితల్లమ్మ వారి పండగ మీకు పిన్ టు పిన్ చూపిస్తానన్నారు కదా. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే మీరు చూడండి. సో ఇప్పుడైతే నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేయబోతున్నానంటే మన పైడితల్లం పండుగ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఫస్ట్ మన కొండ తామరాపల్లి ఉంది కదా, అక్కడ ఈ సిరిమాన్ చెట్టు నుంచి అయితే నేను ఇప్పుడు మన వీడియో అనేది స్టార్ట్ చేయబోతున్నాను, చూసేయండి.
ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం కొండ తామరాపల్లి దగ్గర నుంచి తల్లి సిరిమాను చెట్టు అయితే వచ్చింది విజయనగరంకి. ఇంత లేట్ ఎందుకు అయిందంటే మన పూర్వం నుంచి ఏ పద్ధతిలో అయితే సిరిమాను చెట్టుని తీసుకొస్తున్నారో అదే పద్ధతిని కూడా ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ అదే ఫాలో అవుతున్నారు. కొండ తామరాపల్లి నుంచి ఇక్కడ వరకు అలానే నడుచుకుంటూ తీసుకొస్తారు. ఎక్కడ ఏ మిషనరీ సాయం లేకుండా ఎద్దుల బండిపై అయితే విజయనగరం వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, నైట్ ట్వెల్వ్ అయింది, అయినా ఆ తల్లి సిరిమాను చెట్టు కోసం విజయనగరం ప్రజలందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ విజువల్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు.
సో ఇప్పుడైతే మీరు చూసారు కదా సిరిమాన్ చెట్టు తీసుకురావడం అనేది ఎలా చూసారు కదా. ఇప్పుడు మనం ఈ సిరిమాన్ చెట్టు ఎక్కడికి తీసుకెళ్తారు, ఎవరి దగ్గరికి తీసుకెళ్తారు, అలాగే తరతరాల నుంచి ఇక్కడ హుగ్గంపేటలోనే ఈ సిరిమాన్ చెట్టు అనేది ఎందుకు చేస్తారు, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు అనేది వాళ్ళ ద్వారా మీరు ఫుల్గా మన వీడియో చూస్తూ తెలుసుకుందాం. ఓకేనా, పదండి.
ప్రజెంట్ అయితే మనం హుకుంపేటలో ఉన్నాం. ఈ హుకుంపేటలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే పూర్వం నుంచి ఇప్పుడు వరకు స్టిల్ సిరిమాను చెట్టు అనేది వీళ్ళే తయారు చేస్తున్నారు. ఆ విజువల్స్లో చూస్తున్నారు కదా, ఇదే హుకుంపేట. ఈ హుకుంపేట వాస్తవులే తరతరాలుగా ఈ సిరిమాను చెట్టుని అయితే తయారు చేయడం అయితే జరుగుతుంది.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఇది రేపు జరగబోయే Shrimanotsavam రోజు ఎవరైతే పూజారి గారు మన వెంకట్రావు గారు పైన కూర్చుంటారో కూర్చున్న పీట కుర్చీ ఉంటుంది కదండి, కుర్చీ సింబల్ మీద దీని మీద కుర్చీ ఇప్పుడు తయారు చేస్తున్నారు.
అవును
కుర్చీ ఇది, దీనిపైన కుర్చీ మీద పూజారి గారు ఆ రోజు అధిరోహించి మూడు సార్లు సినిమాను మూడులాంతర దగ్గర నుండి కోట వరకు తిరిగేది ఏదైతే ఉంటుందో ఆ కుర్చీ పీట, దీన్ని పీట అంటారు.
గురుగారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఆ పైడితల్లమ్మ వారికి సేవ చేసుకుంటున్నారు, అలాగే ఇది అనేది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు అనేది ఒకసారి మీ ద్వారా మాకు కొంచెం చెప్తారా?
నేనైతే నా పేరు నల్లపాటి వెంకటేశ్వరరావు అండి.
కెమెరా వైపు చూసి చెప్పండి.
సరే చూసి మీరు.
నా పేరు నల్లపాటి వెంకటేశ్వరరావు.
ఓకే
నేను ఈ అమ్మవారి సేవలో పాల్గొని పది సంవత్సరాలు అవుతుందండి. పది సంవత్సరాల నుంచి కూడా సురుమాన్ చేస్తూ మేము ఆరుగురు ఉన్నామండి.
ఓకే
ఆరుగురు కూడా మేము సురుమాను పెదబాటి చిన్నబాటి పనితో చేస్తాము. అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి కూడా పూజారి గారి పీట, పూజారి గారు ధరించే పీట మాత్రం నేను తయారు చేస్తున్నానండి. పది సంవత్సరాలు అవుతుందండి.
సో అమిగోస్ చూస్తున్నారు కదా, ఇక్కడ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏంటనేది మీకు పిన్ టు పిన్ నేను ఈ సిరిమాన్ చెట్టుకి సంబంధించి పిన్ టు పిన్ నేనైతే మీకు చూపిస్తాను, చూడండి.
కెమెరా.
ఏ అమిగోస్, గురువు గారి ద్వారా మనం పూర్తిగా ఆ చెట్టు గురించి, దీని తర్వాత ప్రాసెస్ ఏంటి, ఈ చెట్టు అనేది ఎప్పుడు ఆ గుడికి తీసుకెళ్తారు అనేది గురుగారి ద్వారా మనం తెలుసుకుందాం. ఓకే గురుగారు చెప్పండి.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. మనం ప్రస్తుతం సిరిమాను రథం, అమ్మవారి సిరిమాను రథం అని చెక్కుతున్నారు. చెక్కిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి రథం సిరిమాను రేపు ఏడో తారీఖున అయ్యే మంగళవారం నాడు అయ్యే సిరిమాను రథాన్ని రథాన్ని మనం తయారు చేస్తున్నారు. ఇప్పుడు రథాన్ని ఫిక్స్ చేస్తున్నారు. దేనికి దాన్ని రథాన్ని రథాన్ని ఫిక్స్ చేస్తున్నారు. మనం కొండ తామరపల్లిలో తీసుకొచ్చిన సిరిమాను సిరిమాను రథం అంజలి సిరిమాను రథాన్ని రెండు రెండు చెట్లు కొడతాం. పెద్దది అరవై అడుగుల ఫీటు రథం. రెండో చెట్టు మనం ఏదైతే రెండో చెట్టు కొట్టిందో దాన్ని షేప్ చేసి మన సోనాలు పైన పెట్టారు. దానిపైన గిలకొస్తుంది, దానిపైన సిరిమాను వచ్చి, దానిపైన ఈ పీట వచ్చి పీట మీద సిరి పూజారి గారు కూర్చుంటారు. ఆ బండి సిరిమాను రథాన్ని, అమ్మవారి రథాన్ని ఇప్పుడు అసెంబ్లింగ్ చేయడం జరుగుతుంది. అదే మీరు చూస్తున్నారు. అది మన హుకుంపేటలో పూజారి గారి ఇంటి వద్ద ఇది జరుగుతుంది అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే జరగడం ఆనవాయితీగా వస్తుంది.
అవును. అలాగే ఇది ఇంకా ఎప్పటికల్లా పూర్తవుతుంది, ఎప్పుడు ఇక్కడ నుంచి మనం తల్లి దగ్గరికి తీసుకెళ్తారు?
ఈరోజు సాయం ఈరోజు సాయంత్రానికి సిరిమాను రథం పూర్తి అవుతుంది. రేపు ఐదుగురు ముత్తైదులు కూర్చుండే అంజలి రథం, ఎల్ల ఏనుగు రథం, రాజుగారి ఎల్ల ఏనుగు రథం రేపు ఈ రెండు కూడా పూర్తయి రేపు సాయంత్రం పూర్తయ్యి మంగళవారం తెల్లవారు పదకొండు గంటలకి ఈ రథాలన్నీ కూడా బయలుదేరి ముందుగా సిరిమాను ఒక రథం మీద సిరిమాను వెళ్తుంది, తర్వాత ఎల్ల ఏనుగు వెళ్తుంది, తర్వాత సిరిమాను అంజలి రథం, లాస్ట్లో సిరిమాను రథం అనేది మన ఊళ్ళందరూ అడిదలమ్మవారి కోవుల దగ్గరికి వెళ్ళి సిద్ధం మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా పన్నెండు కల్లా వెళ్ళిపోయి పన్నెండున్నరకి సిరిమాను రథం సిద్ధంగా అక్కడ పూజారి గారు ఎక్కడానికి సిద్ధం చేస్తారు.
సిద్ధం చేస్తాం. సో చూసారు కదా, అక్కడ ఆ హుగ్గంపేట వాళ్ళు ఆ సిరిమాను కోసం ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళు అంత కష్టపడిన దానికి మేము ఎంత కష్టపడుతున్న దానికి మీరు చేసింది అలా ఒక్కటే, మన వీడియోకి లైక్ కొట్టి షేర్ చేసి మన వీడియోని షేర్ చేసి అందరికీ ఈ తల్లి గురించి చెప్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.
సో చూశారు కదా మన సిరిమాన్ చెట్టు ఆ తయారీ ఏంటి ఏటి దాని గురించి ఏంటి అనేది మొత్తం మీరు తెలుసుకున్నారు కదా. అలాగే ఇంకా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఇంకేటండి, మన పైడితల్లి తల్లి మొదటి ఘట్టం ఏటనుకున్నారు, మన తొలేలు సంబరం. అలాగే ఈరోజు ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్, ఈ తొలేలు అనేది ఎందుకు చేస్తారు, ఏటి ఈ సంబరం ఏంటి, దీని ఒక ప్రత్యేకత ఏంటి అనేది ఇంక నన్ను అడగలేదు, పదండి చూసేద్దాం.
ముందుగా మనం తొలేళ్ళంటే అందరూ డ్యాన్స్ చేయడం, లేదా నైట్ అంతా తిరగడం, లేదా ప్రోగ్రామ్స్ జరగడం, లేదా ప్రోగ్రామ్స్ని ఎంజాయ్ చేయడం, ఇదే తొలేలు అనుకుంటారు. అసలు తొలేళ్ళు అంటే ఏంటి, అసలు తొలేళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చెదురుగుడి నుంచి అంటే పైడితల్లి అమ్మవారి మెయిన్ టెంపుల్ నుంచి కోట వరకు వెళ్ళి అక్కడ కోట దగ్గర పసుపు కుంకుమలు ఆ అమ్మవారికి సమర్పించి జానపదాల పాటలతో ఆ అమ్మవారిని మనం పైడితల్లి తల్లిని జాతరకి రమ్మని మనం ఆహ్వానిస్తాం అన్నమాట. విజయనగరంలో గురజాడ అప్పారావు గారి ఇల్లు పైడితల్లి అమ్మవారి స్వస్థానంగా భావించి ఇక్కడ పంతులు గారిని కూర్చోబెట్టి, అంటే సాక్షాత్తు పూజారి గారే అమ్మవారి రూపంలో మనం భావించి ఆ ఇంట్లో కూర్చోబెడతాం అన్నమాట. అక్కడి నుంచి మనం కోట వైపు అనేది బయలుదేరుతున్నాం అన్నమాట. ఇప్పుడైతే మీరు విజువల్స్లో చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు పూజారి గారిని మనం పైడితల్లి అమ్మవారిగా మనం భావిస్తున్నాం అన్నమాట. ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్నారు కదా, ఇవే ఘటాలు అన్నమాట. ఈ ఘటాలని తీసుకొని కోట లోపలికైతే ఇప్పుడు వెళ్తున్నారు. ఆ విజువల్స్ అయితే మీరు చూస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఈ ఘటాలని లోపలికి తీసుకువెళ్ళి ఆ ఘటాలు ఆ పసుపు కుంకుమ అనేది ఆ తల్లికి సమర్పిస్తారనమాట. ఆ తల్లి ఎవరో కాదు, మన పూజారి గారిని ఇందాక చెప్పాను కదా, ఆ పూజారి గారినే సాక్షాత్తు పైడితల్లి అమ్మవారిగా భావించి పసుపు కుంకుమ అనేది ఆ తల్లికి సమర్పిస్తారనమాట. తల్లికి ఘటాలు పసుపు కుంకుమ సమర్పించిన తర్వాత జానపద పాటలతో తల్లిని పండక్కి రమ్మని ఆహ్వానిస్తారన్నమాట. మళ్ళీ తిరిగి కోట నుంచి బయటకు వచ్చినప్పుడు ప్రజలకైతే ధాన్యం అయితే పంచుతారు. ఆ ధాన్యాన్ని తొలివేలుపుగా అంటే పొలాల్లో జల్లితే మంచి జరుగుతుందని మన ప్రజల యొక్క నమ్మకం. ఇప్పుడు మనం తొలేళ్ళు అంటే ఏంటో తెలుసుకున్నాం కదా, అదే తొలేలు రోజు ఏ ఏ ప్రోగ్రామ్స్ విజయనగరంలో పెట్టారో ఇప్పుడు మనం విజువల్స్లో చూద్దాం. ఇప్పుడైతే మేము అయోధ్య మైదానంలో ఉన్నాం. ఎందుకంటే యాంకర్ వింధ్యాని ఇంటర్వ్యూ చేయడానికైతే మేము ఇక్కడ రావడం జరిగింది.
ఇంతమంది జనం ఈరోజు విజయనగరంలో ఎంజాయ్ చేసి రిలాక్స్ అవుతున్నారంటే మామూలుగా ప్రతిరోజు ఎంతో స్ట్రెస్ ఉంటుంది.
ఇప్పుడైతే మనం ఎస్విసి ఎదురుగా ఉన్నామో ఇక్కడైతే లేజర్ షో వేయడం జరిగింది. ఈ లేజర్ షో ద్వారా పైడితల్లి అమ్మవారి చరిత్ర మొత్తం ప్లస్ మన విజయనగరం చరిత్ర మొత్తం ఈ లేజర్ షో ద్వారా తెలుస్తుంది. చూసేద్దాం రండి.
కనిపించగా ఆశ్చర్యపోయి అక్కడ కనిపించిన ఒక సూఫీ సాధువైన డంకేశావలి బాబాను కారణం తెలపమని అడిగారు. అది ఈ నేల మహత్యమని, ఇక్కడ కోట కడితే అది శత్రు దుర్భేద్యమై విజయానికి చిహ్నమై నిలుస్తుందని చెప్పారు ఆ బాబా. వెంటనే విజయ రామరాజు ఇక్కడ కోట కట్టించి కుంభిళాపురం నుంచి రాజధానిని విజయనగరానికి మార్చారు. ఆ తరువాత ఎన్ని యుద్ధాలు జరిగినా ఈ కోట నేటికీ అభేద్యంగా నిలిచింది. ప్రఖ్యాత సాంస్కృతిక పండితులకు నెలవు సంస్కృత కళాశాల. నూట నలభై ఐదు ఏళ్ల.
సో చూసారు కదా తొలేళ్ళ ఉత్సవం అనేది ఎంత గ్రాండ్గా అంగరంగ వైభవంగా జరిగిందో. అలాగే ఈరోజు ఏడో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు Shrimanotsavam అనేది స్టార్ట్ అవబోతుంది. Shrimanotsavam ఎలా స్టార్ట్ అవుతుంది, ఏటి ఆ అమ్మవారు ఆ చెట్టు ఎక్కి ఎలాగా మనకు ఆశీర్వదిస్తారు ఏటనేది మీకు క్లారిటీగా నేనైతే చూపిస్తాను. Let's go.
ఇప్పుడైతే మనం కమ్మవారి వీధి అయితే రావడం జరిగింది. ఇక్కడికి ఎందుకు రావడం జరిగిందంటే మనం ఇప్పుడు ఎదురుగా చూస్తున్నాం కదా, ఇదే బెస్తవారి వల. ఇందులో అమ్మవారి విగ్రహం అనేది లభ్యమైందనమాట. ఈ సిరిమానోత్సవంలో బెస్తరవారి వల అనేది సిరిమాను ముందైతే తిరుగుతుంది. ఈ బెస్తరవారి వల ఫుల్ డీటెయిల్స్ అనేది మనం ఇక్కడున్న ప్రజలతో మాట్లాడి తెలుసుకుందాం.
నమస్తే అండి. ఈ బెస్తావారి వల్ల ఎలా వచ్చింది, అసలు మీరే ఎందుకు చేస్తున్నారు, పైడితల్లి వారికి ఎందుకు పెడుతున్నారు, కొంచెం అది కొంచెం డీటెయిల్గా చెప్పండి మన యూట్యూబ్ ఛానల్ వారికి.
శ్రీ శ్రీ పైడితల్లమ్మ ఆశీస్సులతో శ్రీ పైడితల్లమ్మ వారు వెలసిన పంతులు గారికి కనబడి, పూజారి గారికి కనబడి, అది పెద్ద చెరువులో నా విగ్రహం ఉంది, దాన్ని ప్రతిష్ఠించలేని చెప్పారు. ఆ పెద్ద చెరువులో నేను ఉన్న ప్రతిష్టను మా వారు బెస్తావారు వలలో పడి ఆ ప్రతిమను గుడిగా కట్టించారు.
గుడిగా కట్టించి ఆయన కళ్ళలో కనిపిస్తే అది మాకు వలలో పడింది. ఆ వల్ల ఆ వల ఆ ప్రతిమ తీసుకెళ్ళి ఆ గుడి కట్టించారు. ఈస్ట్ పూర్వం నుండి జరుగుతుంది ఆచారం అది. ఆ గుడి కట్టించి ఈ రోజు నుండి ఈ ఆచారంతో ఆచారంగా ఇలాగా కంటిన్యూ చేసుకొస్తున్నామండి. ఇలాగనే ఈ ప్రజలు భక్తులు అందరూ ఇక్కడికి వచ్చి చేస్తుంటారు, అక్కడికి వెళ్తారు, ఇక్కడికి వస్తున్నారు. ఇది మాకంత ఆనందకరం ఉంది. ఈ కమ్మవారి వీధిలో జరగడం నేటికి రెండు వందల సంవత్సరాల నుండి జరుగుతున్నది అది ఆచారం. ఈ కమ్మ వీధిలో బస్తావాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఘనంగా జరుగుతుంది ప్రతిసారి.
పూర్తిగా ఆ అమ్మవారి వీడియో అయితే మీరు ఫుల్గా వీడియో చూడండి, స్కిప్ ఎక్కడా చేయొద్దు. ఇదే మెయిన్ ఇంపార్టెంట్ మనకి.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, వీళ్ళైతే అరవై అడుగుల సిరిమాను చెట్టుని ఇప్పుడైతే పెడతారు. పెట్టిన తర్వాత ఆ సిరిమాను చెట్టుపై మన పూజారి గారికి ప్రజల్ని ఆశీర్వదిస్తారు. సో ఇప్పుడు మనం చూడబోయేది ఏంటంటే పాలధార అనమాట. ఈ పాలధార యొక్క అర్థం ఏంటంటే మంచి ఎక్కడ ఉంటే చెడు అక్కడ ఉంటుంది. సో ఆ చెడు అనేది ఈ సిరిమానులో ఎంటర్ అవ్వకూడదని ఫస్ట్ ఈ పాలధార అనేది సిరిమాను ముందు ఉంటుంది అనమాట. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రజలు అనేది ఎంత కష్టపడుతున్నారో చూసారు కదా. ఇప్పుడు వీళ్ళైతే ఏం చేస్తున్నారంటే ఈ అరవై అడుగుల సిరిమాన్ని వీళ్ళు రథం పైకి అయితే ఎక్కిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తుంది ఎల్ల ఏనుగు. ఈ ఎల్ల ఏనుగు ఎందుకంటే పైడితల్లమ్మ తల్లికి చాలా ఇష్టమైన రథం, అందువల్ల ఈ రథాన్ని సిరిమానోత్సవంలో అయితే ఉంచుతారు. సిరిమాను చెట్టు ఎక్కించిన తర్వాత వెంటనే వర్షం అయితే స్టార్ట్ అయింది. కానీ వర్షంలో కూడా ఎవ్వరు నీరసించకుండా, వర్షం పడిందని వెళ్ళిపోకుండా Shrimanotsavam అనేది బాగా జరగాలనే సంకల్పంతో వీళ్ళైతే పనిచేస్తున్నారు. ఆ విజువల్స్ అనేవి మీరు ఇప్పుడు లైవ్లో చూస్తున్నారు. ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్నారు కదా, సిరిమాను చెట్టు అయితే పూజారి గారు అధిరోహించారు. అధిరోహించిన తర్వాత కోట నుంచి మూడు లాంతల వరకు మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి అప్పుడు Shrimanotsavam అనేది కంప్లీట్ అవుతుంది అనమాట.
కరెంటు లైన్లకు విద్యుత్ తీగలు తగిలించే పరిస్థితి ఉన్నది కావున విద్యుత్ స్తంభ
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అదే ఆంజనేయ రథం. ఈ ఆంజనేయ రథంపై ఐదుగురు ముత్తైదులు అయితే కూర్చొని ఆశీర్వదిస్తారనమాట.
ఒకసారి ఇది గమనించాలి బాబు. అక్కడ కోట దగ్గర ట్రాన్స్ఫార్మర్ కొంచెం లేకండి అక్కడ లేకపోవాలి అక్కడ.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అదే బెస్తర్వారి వల. ఈ వల ఎందుకంటే అమ్మవారి విగ్రహం ఈ వలలోనే లభ్యమైంది కాబట్టి ఈ వల అనేది సిరిమానోత్సవంలో ఉంటుంది. ఇప్పుడు మనం సిరిమాను రథం అయితే చూస్తున్నాం. ఈ రథం ఆల్రెడీ ఒక రౌండ్ పూర్తి చేసుకుని అయితే మళ్ళీ మూడు లాంతల వైపు అయితే వస్తుంది. ఇప్పుడు కోట దగ్గర ఏం జరుగుతుందో మీరు చూద్దాం.
తల్లి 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 అంబా అంబా పైడి మాంబా మాంబా భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబా మాంబా తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా హే తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మూడు ప్రదక్షిణాలు కంప్లీట్ అయ్యి ఇప్పుడైతే చెదురుగుడి దగ్గరికి అయితే వెళ్తున్నాయి.
తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా.
ఓకే, ఇప్పుడు వీడియో అంతా మీరు చూశారు కదా. అలాగే నేను మీకు మొదట్లో మాట చెప్పాను, మా ఆనవాయితీ ప్రకారం ప్రతి సంవత్సరం సిరిమాన్ అయిన రోజు పక్కా సిరిమాన్ అవగానే వర్షం పడుతుందని నేను మీకు చెప్పాను. పక్కా మీరు చూసే ఉంటారు, గుర్తుండే ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడా సిరిమాన్ స్టార్ట్ అయ్యే ముందు వర్షం పడింది. అలాగే మళ్ళీ ఒక గంట ఆగి ఆ సిరిమాన్ ప్రదక్షిణలు అవ్వగానే మళ్ళీ వెంటనే వర్షం అనేది స్టార్ట్ అయింది. అది ఇక్కడ మా తల్లి గొప్పతనం అది. అలాగే మన విజయనగరం పైడితల్లి అమ్మవారి పండక్కి మన విజయనగరం వాళ్ళే కాకుండా వైజాగ్ నుంచి, శ్రీకాకుళం నుంచి, అలాగే ఒరిస్సా నుంచి చాలా దూరం నుంచి కూడా చాలా మంది వస్తుంటారండి. ఇలాగే వేలల్లో కాదు చాలా లక్షల్లో కూడా ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి ఈ Shrimanotsavam కోసం ప్రత్యేకంగా చాలా మంది యుఎస్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఈ పండగ కోసం ప్రత్యేకంగా రావడం అనేది జరుగుతూ ఉంది. అలాగే మన అమ్మవారి పండగకి ఎవరెవరు వచ్చారో వాళ్ళందరూ మన వీడియోలో కింద జై పైడిమాంబ అని చెప్పి కామెంట్ అయితే చేయండి. అలాగే రాలేని వాళ్ళు ఎవరైనా సరే మేము రాలేకపోయామని బాధపడకండి. మీ రాలేని వాళ్ళకి కూడా మా వీడియోని మీ కళ్ళ ముందు చూపించడానికే మేము ఇంత ప్రయత్నం అనేది చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం పండుగ అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది కదండి. అలాగే ఫస్ట్ మేము thanks ఎవరికి చెప్పుకోవాలంటే పోలీసు వారికి అయితే చెప్పుకోవాలండి. ఎందుకంటే వాళ్ళందరూ ఎటువంటి ఏ గొడవలు లేకుండా చాలా నీట్గా ప్రొటెక్ట్ చేసి ఈ పండుగని, అమ్మవారి పండుగ చాలా గ్రాండ్గా వాళ్ళే దగ్గరుండి చేయించారు కాబట్టి వాళ్ళందరికీ మేము ఆ టీం తరపున మేము చాలా చాలా thanks చెప్పుకుంటున్నామండి. అలాగే ఈ ఒక్క వీడియోతో అయిపోయింది కాదండి, మేము ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాము. అలాగే మీరు చేయాల్సిందల్లా మేము కోరుకున్నది కూడా ఒకటే, మా వీడియోని మీరు పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని ఇంకా మీ వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేసి మాకు చాలా సపోర్ట్ చేస్తారని, ఫుల్ సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you, thank you so much.
భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి కరుణింప.